Friends, good morning, welcome back to my channel. ఈరోజు డిజైన్ ఏంటంటే చాలా సింపుల్ డిజైన్ తీసుకున్నానండి. సింపుల్ వర్క్ చూడండి. కాకపోతే ఈ డిజైన్లో బూటీ అనేది రాలేదు మనకి. డిజైన్ ఇచ్చినప్పుడు బూటీ ఇచ్చారు, కాకపోతే వర్క్లో లేదు. కాబట్టి నేను మార్కింగ్ చేసి వేశాను చూడండి. ఇలా బ్యాక్ బూటీ ఇచ్చాను చూడండి. ఫ్రంట్ పార్ట్ వర్క్ ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చిందండి. దీంట్లో ఇంకో కలర్ కూడా వాడచ్చు మనము. కాకపోతే శారీ వచ్చేసి ఇలా ఉండింది, గోల్డ్ ఇదే ఉంది అనమాట కలర్, మెయిన్ కలర్ వచ్చేసి. ఇంకోటి సెల్ఫ్ కలర్ ఉంది, అది వేస్తే ఎట్లాగూ కనపడదు మనకి. కాబట్టి నేను 2 కలర్స్ వాడాను. కాకపోతే 3 కలర్స్ వాడచ్చు దీంట్లో. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, ఒక కామెంట్ చేయండి. నెక్స్ట్ హ్యాండ్స్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఒక పిక్ పెడతాను.
వర్క్ కంప్లీట్ అయిపోయింది చూడండి ఎలా వచ్చింది శారీ. ఇది చూపించాను కదా ఇంతకుముందు మీకు శారీ చూపించాను, బ్లూ శారీ అనమాట. బార్డర్ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. కాబట్టి మనకి ఆఫ్ పట్టు కాకుండా బ్లౌజ్ పీసే అనమాట. శారీలో బ్లౌజ్తోనే వేయమన్నారు. కాకపోతే బార్డర్ అవాయిడ్ చేయమని చెప్పారనమాట. హ్యాండ్స్కి కూడా బార్డర్ తీసుకోలేదు. చూడండి, 2 కలర్స్ యూస్ చేశాను, గోల్డ్ బ్లూ యూస్ చేశాను. ఈ డిజైన్కి ఇంకోటి ఏంటంటే ఇంకా థర్డ్ కలర్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు ఉంటే కలరు. చూడండి చాలా నీట్గా వచ్చింది వర్క్. కుందన్స్ కూడా అంటించేసాను, చిన్న చిన్న కుందన్స్ పెట్టాను. కావాలంటే మనం బూటీలో కూడా పెట్టుకోవచ్చు కుందన్స్. కస్టమర్ చాయిస్ అండి, వాళ్ళు నచ్చితే మనము బూటీలో కూడా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.